2014లో మీ వారిగానే జగన్మోహన్ రెడ్డిది సాదా సీదా ఆస్తి, సాదా సీదా ఆదాయం. 2004లో వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అయ్యాడు. అక్కడి నుంచి కోట్లకు పడగలెత్తాడు, మొత్తం దోచేశాడు. ఒక స్థాయిలో వాళ్ళ నాన్న కూడా ఇతన్ని భరించలేక, నువ్వు ఇక్కడ రావద్దు, నువ్వు బెంగళూరులో ఉండు, నువ్వు ఉంటే నా ఉద్యోగం పోతుంది, నువ్వేం చేస్తావో తెలియదు అని భయపడిపోయి ఇంటికి రాకుండా చేసిన బాధ్యత హైదరాబాద్ రాకుండా చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు నేను చెప్పింది కాదు, రోసే గారు చనిపోయారు. రోసే గారే టీవీల్లో విజయలక్ష్మి గారు చెప్పిన విషయం కన్ఫర్మ్ చేశారు.
చెప్పారు, చేశారు.
కాబట్టి తండ్రి భరించలేని వాడు, తల్లిని చూసుకోలేని వాడు, చెల్లెలకు ఆస్తి హక్కు ఇవ్వలేని వాడు, బాబాయిని చంపేసే ఇది చేసిన వాడు, ఇలాంటి వ్యక్తులు మనకు కావాలని ఆలోచించండి. రాష్ట్రం ముఖ్యం, సమాజం ముఖ్యం, మనందరి భవిష్యత్తు ముఖ్యం. మన పిల్లలు, మన పుట్టబోయే పిల్లల భవిష్యత్తు కూడా మనం ఆలోచించుకుని మళ్ళా అందరూ కలిసి రమ్మని కోరుతున్నా. ఓటు అనేది వజ్రాయుధం, దయచేసి ఆలోచించండి, నెగ్లెక్ట్ చేయొద్దండి. వచ్చి ఓటు వేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.